ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. మన నోరు చేసుకున్న పుణ్యం ఏంటంటే ఓం నమ శివాయ అనే నామమంత్రాన్ని రోజు మనకి ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిద్దాం. సర్వ పాపాల నుండి విముక్తి పొందుదాం. ఈరోజు మహాశివరాత్రి. మిత్రులకి శ్రేయోభిలాషులకి మహాశివరాత్రి శుభాకాంక్షలతో అందరినీ ఆ శివపార్వతుల కళ్యాణం, లోక కళ్యాణం, ఆ శివపార్వతుల కళ్యాణం చూసి తరించండి. అలానే చూడండి, అసలు చూడటానికి రెండు కన్నులు సరిపోతున్నాయండి. స్వామివారు అంటే అక్కడికి వెళ్ళి స్వామివారిని తీద్దామంటే కుదరలేదండి. ఫోటోలు వీడియోలు నిషేధం అన్నారు. ఇప్పుడే పెట్టారనమాట, ఇంతకు ముందు అయితే లేదు. స్వామివారిని ఇంతకుముందు వీడియోలో నేను అందరూ దర్శనం చేసుకుంటారని స్వామివారిని తీ తీయడం జరిగింది. ఇప్పుడైతే అవకాశం లేదండి స్వామివారి దర్శనం మనకు అక్కడికి వెళ్తేనే అట. అందుకని స్వామివారిని తీయలేదు. ఫస్ట్గా సాక్షి గణపయ్యని చూడండి. ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. అట్లానే స్వామివారు దారిలోనే కనిపించారండి. ఎంత కష్టంగా ఉందంటే స్వామివారి దర్శనం. అయితేలే మనం జీవితంలో కష్టపడకుండా ముందుకు వెళ్తున్నామండి, వెళ్ళట్లేదు కదా. అట్లానే నాకు ఏదైనా గుడికి వెళ్తే చెప్పులు వేసుకునే అలవాటు లేదండి. తలలో దువ్వెన పెట్టి జడేసుకోవడం కానీ, అట్లానే గుడికి వెళ్ళేటప్పుడు మంచం మీద కూర్చోవడం కానీ నేను అలాంటివి చేయనండి. అలానే ఈరోజు కూడా బాగా లేట్ అయిపోయింది, ఇంట్లో పని అవ్వలేదు. స్వామివారి దర్శనం చేసుకొని వద్దామని చెప్పి బాగా ఎండ వచ్చి ఎండలు వచ్చేసాయండి. ఆ ఎండలో నడుచుకుంటూ వెళ్తుంటే స్వామివారు, స్వామి ఇంత కష్టంగా ఉంది ఏంటి నాన్న అని చెప్పి ఓం నమ శివాయ అనుకుంటా పోయాం. మన జీవితంలో తగిలే బాధల కంటే ఈ కాళ్ళు కాలటం ఏమన్నా బాధ ఎక్కువ అని చెప్పి ముందుకు వెళ్ళామండి. మా కన్నయ్యని ఎత్తుకొని నడుస్తూ ఉంటే స్వామివారు మధ్యలోనే కనిపించారా అన్న సంతోషం అయితే వచ్చిందండి. నాకేంటంటే సంతో బాధలో అయినా సంతోషంగా ఉండటమే ఇష్టం అండి. అదిగోండి స్వామివారి కొబ్బరికాయలు కొట్టు స్థలం అండి అది. చాలా హ్యాపీ అనిపించిందండి. కైలాసం, మనం కైలాసానికి వెళ్ళామా అన్నట్టుగా చాలా హ్యాపీ అనిపించింది. కొబ్బరికాయ కూడా చాలా చక్కగా పగిలిందండి. బా ఈరోజు ఎంత పుణ్యమో అనుకున్నాము. అలానే అత్యధికంగా భక్తులు వచ్చారు. క్యూ లైన్లోనే చాలా టైం పట్టిందండి. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఓం శ్రీ నాగరాజాయ నమః. స్వామివారి దర్శనం సర్వపాపహరణ. అసలు చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, ఈయన విఘ్నేశ్వరుడు అండి. అట్లానే చాలా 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 హ్యాపీ అనిపించిందండి. స్వామి ఈరోజు వెళ్తాం. అసలు మేము ఏదేమైనా అండి మనం వెళ్దామంటే వెళ్ళమండి, స్వామివారు పిలిస్తేనే మనం వెళ్తామనిపించింది. ఇవాళ వెళ్దాం అనుకోలేదండి అసలు. లేదులే సాయంకాలం వెళ్దామా, నిన్న కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నిన్న ఉదయం నుంచి సాయంకాలం దాకా అదే సరిపోయి నిన్న భోజనం కూడా చేయలేదండి. అంత కష్టం మీద కూడా ఈరోజు అంత దూరం నడిచి వెళ్ళామంటే స్వామివారు ఇచ్చిన మనకి శక్తి అండి అది. నిజం నిజమండి. మనకు భగవంతుడు శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా అంటారు. శివుడు ఆజ్ఞతోటే మనము ఆ శివదర్శనం చేసుకున్నాము. మీరు చేసుకోండి శివదర్శనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే నామమంత్రంతో ఇవాళ కోటప్పకొండ, శ్రీశైలం, అమరావతి, ద్రాక్షారామం ఇవన్నీ కూడా మారుమోగిపోతాయి. చెవులకి ఎంతో వినసొంపుగా ఉండే ఓం నమ శివాయ అనే నామమంత్రం ఈరోజు ఎంత వీలైతే అంత జపిద్దాం. మనం మనుషులం కదండి, తెలుసో తెలియకో ఏదో ఒక పాపం చేసే ఉంటాము. తండ్రి మన మన వల్ల ఒకరు బాధపడవద్దు, మన వల్ల ఒకరు సంతోషంగా అయినా ఉండాలి, కానీ ఒకరు ఒకరు మన వల్ల బాధపడవద్దు స్వామి. ఏదైనా తప్పు చేసి ఉంటే, ఏదైనా ఎవరినైనా బాధ పెట్టి ఉంటే మమ్మల్ని పెద్ద మనసుతో క్షమించు శివయ్య అని చెప్పి ఆ భగవంతుడి దగ్గర మనం చెప్పుకొని స్వామివారి దర్శనానికి ముందుకు వెళ్తూ ఉన్నామండి. ఆ క్యూలో వెళ్తుంటే అంత ఎండలో కూడా టెంట్ వేశారండి, సౌకర్యం బాగుంది. అంత ఎండలో వెళ్ళినా కూడా మాకు కష్టం అనిపించలేదు. కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటే అది స్వామివారి దయేనండి, మనం నిజంగా నమ్మాలి. పిల్లాడిని తీసుకొని ఎత్తుకొని మేము నడుస్తూ ఉంటే కాళ్ళు అంటుకుపోతున్నాయి, కానీ ఆయన అంత శక్తినిచ్చారండి. భగవంతుడు లేదనే వితండవాదం చేసే వాళ్ళకి నాదొక్కటి ఇది ఇదొక్కటి చాలదా అండి మనకి? చాలా చాలా కష్టమనిపించింది ఏంటి వెళ్తూ ఉంటే. కానీ మనం వెళ్తూ ఉంటే ముందుకు సాగు జీవితం కూడా అంతే అండి. ఎదురు దెబ్బలు తగులుతున్నాయని అక్కడే ఆగిపోవద్దు, మనం ముందుకు నడుస్తూనే ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? అదిగోండి చూడండి, కింద నడుస్తూ ఉంటే రోడ్డు మీద, అసలు ఇదన్నా మామూలు మట్టి రోడ్డు అండి, మేము నడిచింది తార్ రోడ్డు మీద. ఆ తార్ రోడ్డు మీదైనా నడుస్తూ ఉంటే స్వామి ఇంత కష్టపడి వస్తున్నాము, మేము అనుకున్న పని జరగాలి తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని వచ్చాము. అభిషేకం మా చేతులతో అభిషేకం ఆ శివయ్యకి అభిషేకం చేస్తూ ఉంటే మా జన్మ ధన్యం కదా నానా, ఇంత పుణ్యం చేసుకున్నామా అనుకున్నాం. మీరు కూడా చూసి తరించండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్. అలానే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. అలానే చూడండి ఎంత అద్భుతంగా ఉందో దేవాలయం.
అట్లా నడుస్తూ ఉంటే మీరు కూడా చూసి దర్శించుకోండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి my channel. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలతో ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ ఇలా ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.